శ్రీరామజయం. మన ఇంట్లో సదా మహాలక్ష్మి కొలువై ఉండాలి అంటే ఏం చేయాలి? అమ్మ అనుగ్రహం కోసం అనేకం మనం చేస్తూ ఉంటాం. వాకిలి పరిశుభ్రంగా పెట్టుకోవడం, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేయడం, ఉదయమే లేచి స్నానాధికాదులు పూర్తి చేసుకుని దేవతాగృహంలో దీపాలు వెలిగించి నివేదనలు సమర్పించి పుష్పమాలికల చేత అలంకరించి పసుపు కాళ్లకు అలుదుకొని ఆ పిమ్మట కుంకుమ బొట్టు పెట్టుకొని గాజులు వేసుకుని శిరస్సులో పువ్వులు తురుముకొని ఇంటిలో చక్కగా సుగంధ భరితమైన సువాసనలు వచ్చే విధంగా ఏర్పాట్లు చేసి, ఇవి కాకుండా ఇంకా అనేకములైన మంగళకరములైనటువంటి పనులు చేస్తూ ఇంటిల్లిపాది ఆనందంగా ఉన్నా కూడా ఇంకా మనకు సందర్భావసరాలకు తగ్గట్లుగా డబ్బు రావడం లేదు. అనేక సమయాలలో భక్తి, ప్రశాంతత, తాదాత్మ్యత ఇవన్నీ బాగానే ఉంటాయి. కానీ వీటిని మనం ధన రూపంలో ఎలా మళ్ళించుకోవాలి? అవసరానికి తగిన డబ్బు అందించే పక్షంలో మనం చేయవలసిన కనీసమైనటువంటి పని ఏదైనా ఇంటిలో ఉందా? పసుపుతో అమ్మవారికి అభిషేకం చేయాలి. ఏ వారం మనకు బాగా డబ్బు అవసరం ఉంటుందో ఆ వారమే అమ్మవారికి ప్రత్యేకంగా పసుపుతో నీటిలో పసుపు కలిపి ఆ నీటితో అమ్మవారికి అభిషేకం చేయాలి. సంపద కావాలి అనే లక్ష్యంతో ఇలా చెప్పగానే ప్రతిరోజు చేయడం, ప్రతివారము చేయడం, ఇందువలన ప్రత్యేకంగా చెప్పబడ్డ ఈ సాధకాలన్నీ కూడా, సాధనోపకరణాలన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మనం వినియోగిస్తూ వినియోగిస్తూ ఉండడంతో పలచన పడిపోయి పని చేయకుండా పోతాయి. ఏదైనా ఒక వ్యాధి తగ్గించుకోవడం కోసం ఒక మాత్ర మనం వేసుకుంటూ ఉంటే అదే పనిగా ఆ మాత్ర పదే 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 వేస్తూ ఉంటే కొంతకాలానికి ఆ వ్యాధికి ఈ ఔషధానికి స్నేహం పెరిగిపోయి ఔషధం పనిచేయడం మానేస్తుంది అంటూ ఆధునిక వైజ్ఞానికవేత్తలు కూడా చెబుతూ ఉంటారు. అలాగే దేవతారాధనలో సైతం మనం ఈ ఉపమానాన్ని మనం మరొక విధంగా ఆలోచన చేసి స్వీకరించి పరిశీలించినట్లయితే మనం చేసే ఉపచారాలు ఏవైనా ప్రత్యేక అవసరాల కోసం అని ఉన్నప్పుడు మాత్రమే వినియోగించాలి. ప్రతిరోజు పులిహోర నివేదన సమర్పించం కదా, పండుగలప్పుడే చేస్తూ ఉంటాం. అది ఎలాగో నిత్యం కూడా దేవతారాధన కేవలం శుద్ధమైన మంచినీటితో సమర్పిస్తే చాలు అభిషేకం. అలా కాకుండా ప్రతిరోజు కూడా పాలు, పెరుగు, తేనె, పంచదార, పంచామృతాలు, ప్రతిరోజు కూడా మామిడి పళ్ళ రసం, చెరుకు రసం, పసుపు నీరు, కుంకుమ నీరు, భస్మ నీరు, పుష్పోదకం, రుద్రాక్షోదకం ఇలా ఎక్కువగా చేస్తూ ఉంటే ప్రయోజనం ఉండదు. సందర్భావసరాన్ని అనుసరించి మనకు డబ్బు కావాలి, ఆ వారమే ప్రత్యేకంగా చెయ్యాలి. అది ఒక పండగ విశేషం. అమ్మా, నేను భక్తుడిని, సామాన్యుడిని, ఇంతకంటే మించి నా వద్ద డబ్బు లేదు కనుక ఉన్న డబ్బును వెచ్చించి ఈ పూజా సామాగ్రిని తీసుకువచ్చి వీటి ద్వారా సేవ చేస్తున్నాను తల్లి. ఇలాంటి సంకల్పంతో మనం చేసే సేవ ఎంత చిన్నది అయినా కూడాను అమ్మ పరమానందంగా స్వీకరిస్తుంది. శుక్రవారం ఉదయం, సాయంత్రం ఈ రెండు వేళల ఇంటిలో పురుష సూక్తం, స్త్రీ సూక్తం, మళ్ళీ పురుష సూక్తం ఇలా ఒకటి సంపుటీకరణ విధానంగా వినే ప్రయత్నం చేయాలి. ముందుగా పురుష సూక్తం, తదుపరి స్త్రీ సూక్తం, ఆ తర్వాత మళ్ళీ పురుష సూక్తం, ఇలా మూడు చెప్పే, అంటే రెండు సూక్తాలు మూడు మార్లు, రెండు పురుష సూక్తాలు ఒక స్త్రీ సూక్తం, ఇలా వినే పద్ధతికి త్రిశూల విధానం అని పేరు. త్రిశూల విధానంతో ప్రదోష సమయంలో అమ్మను ఆనందపరిచే విధంగా మనం ఈ పురుష సూక్త, స్త్రీ సూక్త, పునః పురుష సూక్త సంపుటీకరణని విన్నట్లయితే అమ్మ అనుగ్రహంతో మన మనసులో ఉండే అనవసరపు ఆలోచనలు, భయాందోళనలు మటుమాయమవుతాయి. ఉదయం పసుపు నీటితో అమ్మను అర్చించిన అనంతరం ఆ పసుపు నీటిని అరచేతిలోనికి తీసుకొని మహిళలు రెండు చేతులకు ఇలా అలదుకొని చెంపలకు, కంఠానికి, మెడకు, చేతులకు అలదుకోవాలి. ఆ నీరు అలా తీసుకువెళ్ళి పూల కుండీలలోనో లేదా సింక్లోనో వేయరాదు. దేవతారాధన చేసిన అనంతరం ఆ అభిషేకపు నీటిని ఏం చెయ్యాలి అని కూడా పలువురు అడుగుతూ ఉంటారు. అలా రకరకాల ద్రవ్యాలతో కూడుకుని ఉన్న ఈ నీటిని తులసి కుండీలో వేసినట్లయితే, పోసినట్లయితే ఆ తులసి ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. తులసికి నష్టం వాటిల్లబోతుంది. అలాంటి సందర్భాలలో ఇతరంగా ఉండే మిగతా పూల మొక్కలకు ఈ నీటిని మనం వినియోగించవచ్చు. అలా కూడా లేవండి అన్నప్పుడు ఒక పళ్ళెంలో ఈ నీరు పోసి మేడపైన భద్రపరిచినట్లయితే ఆ నీరు ఎండిపోయి కాస్త మిగిలిపోయిన పొడి లభిస్తుంది. ఆ పొడిని పూల మొక్కలలో మనం విరజిమ్మవచ్చు. నిర్మాల్యాన్ని ఇలా మార్చుకుందాం, పరమాత్మ అనుగ్రహాన్ని పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.